హా, టీ పెట్టలేదా ఇంకా?
ఎలా పెట్టండి నీళ్ళతోట? లేవండి, లేచి వెళ్ళి పాలు తీసిరండి.
అబ్బా నేను వెళ్ళాలా? ఉండు, వాడిని లేపుతా, వాడు వెళ్ళి తీసుకొస్తాడు.
అబ్బాయిని ఎందుకు లేపడం? ఈ రోజు ఆదివారం, ఈ రోజైనా రెస్ట్ తీసుకునివ్వండి. లేకపోతే కోడలు ఈ పాటికి లేచి ఇంటి పనంతా చేసేదు. నిన్న రాత్రి నేను కోడలికి చెప్పా, పొద్దున్నే లేచి పనులన్నీ చేయాల్సిన అవసరం ఏం లేదు, రేపు ఆదివారమే కదా, లేటుగా లేవమని. దొరికేదే ఒక ఆదివారం కదా, అప్పుడు కూడా ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం. లేచావారా? టీ తాగుతావా? కోడలు పడుకుందా? పడుకొని పడుకొని. మనవాడు లేచాడా? తీసుకొచ్చి డాడీ దగ్గర కూర్చోబెట్టు, మళ్ళీ లేపేస్తాడు కోడల్ని. నేను ఇలా పాలు కాచి తీసుకొస్తా, కూర్చోబెట్టు. ఓ మన బాబు, నిద్ర లేచేసావా? దాదా పాలు తాగుదా, దా దా పాలు తాగి. నెమ్మదిగా నెమ్మదిగా, కొంచెం ఇంకొంచెం తాగి తాగి. Good boy. కొంచెం సేపు తాతయ్యతో ఆడుకో. బాత్రూమ్కి వెళ్తావా? దాన్ని నేను తీసుకెళ్తాను అన్నాడు. అత్తయ్య మధ్యాహ్నం వంట ఏం చేయమంటారు? మధ్యాహ్నం వంట నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఫ్రెండ్ ఇంటికి కూడా వెళ్ళాలన్నావు కదా, వెళ్ళు మరి. వెళ్తాను కానీ వంట చేసి వెళ్తాను అత్తయ్య. నువ్వెందుకు వంట చేసి వెళ్ళడం? మేము తినే ఒక గంట ముందు నేను చేస్తాను వంట. వెళ్ళు, నువ్వు వెళ్ళు. షూరా అత్తయ్య, మీరు చేస్తారా? ఏంటి షూర్, నేను చేస్తా అంటున్నాగా, నువ్వు వెళ్ళు వెళ్ళు, చక్కగా ఎంజాయ్ చేసిరా. నీకు దొరికేదే ఒక సండే కదా, నేను చూసుకుంటాలే, వెళ్ళు. Thank you so much అత్తయ్య. పిచ్చి పిల్ల, వెళ్ళు, చక్కగా ఎంజాయ్ చేసిరా. మన కూతురికైతే కూర్చోబెట్టి వారమంతా చేయమన్నా చేస్తాం, కోడలికి ఒక్క ఆదివారం కూడా చేయలేమా? ఇలాంటి చిన్న చిన్న సాయాలు కూడా చేయలేకపోతే ఆడదానిగా పుట్టి ఏం లాభం?